హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వడలండి. అన్నంతో వడలు. నైట్ మిగిలిన ఉంటుంది కదా, దాంతో వడలు. మనం నైట్ ఎవరన్నా బుక్క కమ్మి తిన్నా లేకపోతే ఎవరన్నా తినకున్నా అన్నం మిగిలిపోతుంటుంది కదా, దాన్ని ఉదయాన్నే ఏం చేయాలన్నది అర్థం కాదు. మా అంటే పోపేస్తాం, పోపేసిన అన్నాన్ని సుధా తినన్నంటే తినరు పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు. మనం ఇట్లా గారెలు ఇట్లా వడల్లాగా చేసి పెట్టిందంటే హ్యాపీగా తింటారండి. వాళ్ళకి అన్నంతో చేసినట్టు అసలే తెలియదు, అంత బాగుంటాయి. టేస్ట్ సుతం సూపర్ ఉంటాయండి. అందుగురించి అన్నం మిగిలిపోతే దాన్ని పడేయకుండా ఇలా చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ అయిపోద్ది. అందుగురించి అన్నం మిగిలిపోతే ఎప్పుడు కానీ వడలు, ఇవి గారెలు కానీ, ఇడ్లీ కానీ, దోశ కానీ మనం ఎన్నో రకాల రెసిపీస్ చేసుకోవచ్చు మిగిలిపోయిన అన్నంతో. నేను ఇప్పుడు మీకు వడలు చేసి చూపిస్తున్నా. నేను ఇక్కడ 2 కప్పుల అన్నాన్ని తీసుకుంటున్నా. మనకి ఇది నైట్ మిగిలిపోయిన అన్నమే అండి. మనం ఉదయాన్నే టిఫిన్ లెక్క చేసుకోవచ్చు. ఇప్పుడు 2 కప్పుల అన్నాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అట్లనే ఒక 2 స్పూన్ల పెరుగేసుకోండి. అట్లనే కొన్ని నీళ్ళు, అంటే ఇంకా కొన్ని పట్టినా వేసుకోండి. బాగా లూజ్ కాకుండా మీకు మిక్సీ గిన్నె తిరిగేటట్టుగా ఉంచుకోండి. మెత్తగా పట్టుకోండి. చూడండి, అంత మెత్తగా ఉండాలి. ఇప్పుడు దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అదంతా మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూడండి, తీసుకున్నాక ఇప్పుడు మనం అందులోకి కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పెద్ద గడ్డ ఒక్కటి కట్ చేసుకున్నా, చిన్న కట్ చేసుకోండి, చిన్న అయితే 2 కట్ చేసుకోండి. ఇప్పుడు అందులోకి ఇంకా మనం పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని అల్లం ముక్కలు, అల్లం తురుముకొని వేసుకున్న మంచిదే, చిన్న కట్ చేసి వేసుకున్న మంచిదే. అట్లనే కరివేపాకు, కొత్తిమీరాకు చిన్న కట్ చేసి వేసుకోండి. అట్లనే ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు అదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్న, అట్లనే ఒక స్పూను ధనియా పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు శనగపిండి వచ్చేసి 2 స్పూన్లు అండి. బియ్యపిండి సుతం 2 స్పూన్లు తీసుకోండి. మనకు బియ్యపిండి వేసుకుంటే క్రిస్పీగా ఉంటుంది. మీరు బియ్యం పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, కానీ మనకు అంత క్రిస్పీగా ఉండయి. అందుగురించి బియ్యం పిండి వేసుకోండి. మనకు పైన కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి వడలు. ఇప్పుడు పిండి అంతా బాగా కలుపుకోవాలి. అట్లా ఇప్పుడు కలుపుకున్నాక మనము వడ షేప్ వస్తుందా లేదా అన్నది పిండిని చెక్ చేసుకోండి. చూడండి, అట్లా మనకు పిండి అన్నది మంచిగా కలిసింది. ఇప్పుడు దాన్ని ఇంకొకసారి బాగా కలుపుకోండి. మనకు పిండి అన్నది మంచిగా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకుంటేనే మనకు వడలు అన్నవి మంచిగా వస్తాయి. ఇప్పుడు అంతా కలుపుకున్నాక దానికి మూత పెట్టేసి పక్కకు పెట్టండి. దీన్ని పక్కకు పెట్టకున్నా ఏం కాదు, వెంటనే చేసుకోవచ్చు. కాకపోతే నేను చెకింగ్ చేసి చూపిస్తా కాబట్టి పక్కకు పెట్టిన. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఒక 7-8 పచ్చిమిర్చి వేసుకొని వేంపుకోవాలి వీటిని. ఈ చట్నీ ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుందండి. అట్లనే కొన్ని పల్లీలు వేసుకోవాలి. పల్లీలును పచ్చిమిర్చి మంచిగా వేంపుకోవాలి. అవి కొంచెం ఫ్రై కాగానే కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. వేసుకున్నాక అవి ఇస్తాం అన్నీ ఒక 2 నిమిషాలు బాగా వేంపుకోండి. వేంపుకున్నాక ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకోవాలి. అట్లనే 2 స్పూన్ల పుట్నాల పప్పు వేసుకోండి. వేసుకున్నాక అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు అట్లా ఫ్రై అయితే సరిపోతుంది. మనకు అన్నీ ఎగిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాము. స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు దాంట్లో పోపు ముందుగానే రెడీ చేసి ఉంచుకుందాము. చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగినాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేపుకొని పోపు రెడీ చేసుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు మనకు అవి చల్లారినాయి కదా, మిక్సీ జార్లో వేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చికెన్ సుత సూపర్ ఉంటుందండి. ఇలా ఒకసారి చేసుకోండి. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ తగినంత వేసుకోండి. అట్లనే కొన్ని జీలకర్ర, కొంచెం కొంచెం ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొద్దిగా పుదీనాకు, కొద్దిగా కొత్తిమీరకు వేసుకొని ఇప్పుడు దాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్నాక దాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. తీసుకొని కొన్ని ఒక 2 స్పూన్ల దాకా వాటర్స్ తీసుకోండి. ఇప్పుడు చట్నీ ఒకసారి కలుపుకోండి. చట్నీ అట్లా కలుపుకున్నాక మనం రెడీ చేసుకున్న పోపుని అందులో వేసుకుంటే మనకు చట్నీ రెడీ అయిపోయిద్దండి. కమ్మని చట్నీ. ఇది ఇడ్లీ, దోశ, వడలు దేంట్లోకైనా సూపర్ ఉంటుందండి. ఇప్పుడు చట్నీ అంతా ఒకసారి కలుపుకొని దాన్ని పక్కకు పెట్టేసుకోవాలి.
చూడండి, మనకు చట్నీ రెడీ అయింది కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిలో కొంచెం వంట సోడా వేసుకోండి, ఒక పావు స్పూన్ దాకా. వేసుకున్నాక దాని మీద కొన్ని వాటర్ వేసుకోండి. వేసుకున్నాక పిండి అంతా ఒకసారి మళ్ళీ కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు మనం దాన్ని కొంచెం కొంచెం తీసుకొని మనం వడలాగా ఒత్తుకోవాలి. చూడండి, ఆ సైజులో తీసుకోండి పిండి ముద్ద, మనకు మీడియం వస్తుంది. అన్నీ మనం పిండి ముద్ద అంతా ఒకే తీరు తీసుకుంటే వడలుచుతాం, ఒకే సైజులో వస్తాయి. చూడండి, చేతి విన్న అయినా చేసుకోవచ్చు, లేకపోతే చేతి విన్ చేయరాని వాళ్ళు మనకు కవర్ ఉంటుంది కదా, దాని విన్నైనా చేసుకోవచ్చు. బటర్ పేపర్తో దాని విన్నైనా చేసుకోవచ్చు, లేకపోతే పాలిథిన్ కవర్ ఉంటాయి కదా, ఆ కవర్ కొంచెం నీళ్ళ పదన పెట్టుకొని చేతికి ఇస్తాం కొంచెం నీళ్ళ పదన పెట్టుకోవాలి. పెట్టుకున్నాక అంత తీసుకొని మనం దాన్ని వడలాగా చేసుకోవాలి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. అన్నం మిగిలిపోయినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకు మినపవడలెక్కే సూపర్ ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, అట్లా వేసుకున్నాక మనం వీటిని ప్లేన్ అన్నది మీడియంలో పెట్టుకొని అవి రెండు వైపులా మంచిగా ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, అట్లా కాలినాక మనం వీటిని తీసుకోవాలి. మంచిగా వీటిని ఫ్రై అయినాకనే తీసుకోవాలి. స్టవ్ అన్నది మీడియంలో లోకు అడ్జస్ట్ చేసుకుంటాం ఇవి ఫ్రై చేసుకోవాలి. చూడండి, అట్లా కాలినాక తీసుకుంటే మనకు చాలా బాగుంటాయి. పైన కొంచెం క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు రెండో వాయిస్తాం వేసుకుందాము. చూడండి, అలా చేసి వేసుకుంటే సరిపోద్ది. ఉదయాన్నే మనం అన్నం మిగిలిపోతే ఏ అడవి లేకుండా ఒక 10 నిమిషాలలోనే వీటిని చేసుకోవచ్చండి. అంత ఈజీగా ఉంటాయి చేసుకుని. ఏమంత కష్టమేమి ఉండదు, అంత ఈజీగా అయిపోతాయి. అందు గురించి ఇలా ఒకసారి ట్రై చేయండి. అన్నీ మనం అలా చేసుకొని తీసుకోవాలి.
చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకు సర్వింగ్ చేయండి. వాళ్ళకు అన్నంతో చేసింది అన్నది తెలియనే తెలియదండి, అంత బాగుంటాయి. వెరైటీ టేస్ట్తో సూపర్ ఉంటాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి. అన్నం మిగిలిపోయినప్పుడు అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతాయి, అంత బాగుంటాయి.